వెనుక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క హస్తం ఉన్నదని నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేటీఆర్ గారి కనుసన్నల్లో ఇది జరుగుతూ ఉంది. వాళ్ళకు ఉన్నటువంటి నెట్వర్క్ ఇది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఇది నేను అనుకుంటాను ఈ భాగంలో జరుగుతుందని చెప్పేసి మేము అనుమానపడతా ఉన్నాం, బలమైన నమ్మకంతో మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ దీని వెనుక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క హస్తం స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఈ హాస్టల్లో జరిగే ప్రతి ఫుడ్ పాయిజన్ దానిలో నేను అడుగుతా ఉన్నాను, టీఆర్ఎస్ హయాంలో ఎన్ని జరిగినాయి చెప్పండి? మాసాయిపేట ఇన్సిడెంట్ జరిగింది, బాసర్లో ఇన్సిడెంట్ జరిగింది, ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోతే ఇల్లీగల్ అని చెప్పేసి ఆ అమ్మాయిని ఏం చేశారు? ఆ అమ్మాయికి ఏదో వేరే లవ్ అఫేర్ ఉంది కాబట్టి చనిపోయిందని చెప్పేసి అంటే వాళ్ళ హయాంలో జరుగుతూనేమో ఇంకో రకంగా మాట్లాడతారు, ఇక్కడనేమో విద్యార్థులను బలి చేసే ప్రయత్నం చేస్తారా? ఇక్కడ విద్యార్థులను బలి చేసే ప్రయత్నం చేస్తారా? మీరు టీఆర్ఎస్ గవర్నమెంట్ రావడం కోసం అప్పుడు విద్యార్థులను బలి చేశారు, ఇప్పుడు కూడా మళ్ళీ అధికారం రావడం కోసం విద్యార్థులను బలి చేస్తా ఉన్నారు. ఏం తమాషాలు చేస్తున్నారా మీరేమన్నా? ఊరుకుంటాం అనుకుంటున్నారా?
ఒక రోడ్ మ్యాప్ తెలిసిన ఒక రాజకీయ నాయకుడు ఈ తెలంగాణలో శిథిలమైపోతున్న ఈ తరాన్ని కాపాడుకోవడం కోసం గురుకుల బాట అనే పిలిపించాడు. ఈ పిలుపు ఇచ్చిన వెంటనే Congress పార్టీ వెన్నులో చలిపుట్టింది. ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి. Congress పార్టీ ముఖ్యమంత్రి వెన్నులో చలిపుట్టింది. ముఖ్యమంత్రి దగ్గర దీని గురించి మాట్లాడడానికి ఏమీ సబ్జెక్ట్ లేదు, అందరికీ తెలుసు. ఆయన్నే విద్యాశాఖ మంత్రి, ఆయనకు విద్య గురించి ఏమాత్రం కూడా అవగాహన లేదు. ఆయనకు తెలిసిందంతా ఓన్లీ రియల్ ఎస్టేట్ దందా. ఈ ముఖ్యమంత్రి విద్యాశాఖ మీద ఏమాత్రం అవగాహన లేదు. అదే ముఖ్యమంత్రి తను ముందరికి రాకుండా డేటాతోని ఆయన మతి స్థిమితం లేని మంత్రులను, మతి స్థిమితం లేని కొంతమంది రాజకీయ నాయకులను గాంధీ భవన్లో కూర్చోబెట్టి రకరకాల వేదికల మీద మాట్లాడిస్తున్నాడు.